ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోపదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే, మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము, మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి ఫలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ, లేదా ఫలానా రోజు స్టార్ట్ చేయడం కానీ, ఫలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ, మళ్ళీ నా లైఫ్ని కనుక రీస్టార్ట్ చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటి ఏదైనా ఉంటుందా? బట్ నేను ఒకటి చెప్తాను, ఇది ఫలానా లగ్నం, దీని మేషమో వృషభమో ఉంటుంది లగ్నం, అలా లగ్నం బట్టి ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు, మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటి దీని కండిషన్స్ నేను లాస్ట్లో చెప్తాను. అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి అంటే చెప్తాను. బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం తెలియని వాళ్ళు రాసి పెట్టి మనం ముందుకు వెళ్దాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం అంటే అలర్ట్నెస్, చాలా కేర్గా ఉంటారండి. ఎమోషన్స్, మదర్లీ నేచర్ ఇవి ఉండేటువంటి మీకు ధనం అనేటువంటిది ఏ రూపంలో వస్తుంది? మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు మెయిన్ బేస్ కారకుడు రవి, అంటే సన్. సన్ అంటే ఏంటి? ఆరోగ్యము, ఆరోగ్య సంబంధించింది ఏదైనా కానీ, క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా కానీ, ఫాదర్ మూలంగా, ఫాదర్ సంబంధంగా 99.99% వస్తుంది. 1% ఎందుకు మిస్ అవుతుంది అంటే వాళ్ళ సన్ పాడైతే మిస్ అవుతుంది, అదర్వైజ్ మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు. గవర్నమెంట్ రిలేటెడ్గా, అధికారులు రిలేటెడ్గా, గవర్నమెంట్ సంబంధంగా ఇట్లా వస్తుంది. అయితే మీకు ఇక్కడ it's depend on ఆ సన్ ఉండే పొజిషన్ బట్టి ఉంటుంది. ఎందుకంటే కర్కాటక పుట్టిన వాళ్ళందరూ మనకు అలాగే ఉండాలనుకోలేదు. నేను మళ్ళీ లాస్ట్లో కండిషన్స్ కూడా చెప్తా. ప్లేస్మెంట్ అంటారు, PAC, placement aspect and conjunction. ఇప్పుడు ఇదే సన్ మీకు రాశిలో ఉన్నాడు అనుకోండి, అంటే కర్కాటకంలో ఉన్నాడు, బయట దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు. సప్తమంలో ఉన్నా కూడా బయట దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు. అంటే 2 అండ్ సారీ లగ్నం కానీ సప్తమం కానీ ఉంటాయి. అదే 3లో ఉన్నాడు మీకు, సో కొన్ని 2లోనే ఉన్నాడు కాసేపు, అంటే 2లోనే ఉన్నాడు అనుకోండి. ఇక్కడ మాత్రం మీకు చాలా మటుకు క్రియేటివ్ రిలేటెడ్గా అందానికి సంబంధించిన కాస్మెటిక్స్ ఇట్లాంటి వాటి ద్వారా, అంటే అట్లాంటి కంపెనీస్ కావచ్చు, నేను చెప్పేది గుర్తుపెట్టుకున్న ఆ కంపెనీస్ కావచ్చు, ఆ బిజినెస్లు కావచ్చు మీకు యోగిస్తుంది. లేదా ఒక స్త్రీ మూలంగా మీకు డబ్బులు రావడం, ఇది జరుగుతుంటుంది. అదే ఉదాహరణకి 3లో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే మీరు కన్స్ట్రక్షన్, వెహికల్స్, లేకపోతే ఈ అంటే ఎనీథింగ్ అందంగా సుఖాన్ని ఇచ్చేది ఒక ఫర్నిచర్ అనుకోండి, ఈ రూపంలో ఇస్తుంది. అదే ఉదాహరణకి మీకు 4లో వెళ్ళి కూర్చున్నాడు అంటే తులారాశిలో వెళ్ళి కూర్చున్నాడు అంటే డెబిలిటేషన్ పాయింట్ అంటారు దాన్ని. అంటే అయ్యో నీచ స్థానంలోకి వెళ్ళిపోయాడు కదండి అంటుంటారు. కానీ ఈ నీచత్వం ఎందుకు జరిగింది, ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఇది పాస్ట్ లైఫ్లో మీరు ఏదైనా ఎవరికైనా నేర్పాల్సినటువంటి పెండింగ్ ఉంది అక్కడ, అందుకని అక్కడ నీచ పొందుతాడు. కానీ ఈ కర్కాటకం వారికి, కానీ ఇదే నీచంలో ఉన్నటువంటి రవి కనుక మీరు కనుక ఎవరికైనా ఏదైనా నేర్పించేటువంటి దాంట్లో కనుక మీరు వెళ్ళగలిగితే వండర్ఫుల్. అలాగే కొన్నిసార్లు లా రిలేటెడ్ కోర్ట్స్, లేకపోతే మన లాయర్లు, జడ్జిలు ఈ రూపంలో కూడా ఇస్తూ ఉంటాడు. ఇదే రవి కనుక మీకు ఉదాహరణకి వృశ్చికంలో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి, ఇక్కడ కూడా భూమి మూలంగా ఇస్తాడు, క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మూలంగా, అంటే ఆ ప్రాపర్టీస్ని కాపాడుకుంటూ వ్యవసాయం చేసుకుంటున్నాం, లేకపోతే దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాం ఈ రూపంలో ఇంకేదైనా కొత్తగా క్రియేట్ చేయడం ద్వారా. 6లో ఉన్నాడు అంటే ధనుసులో వెళ్ళి కూర్చున్నాడు అనుకో ఉదాహరణకి, అప్పుడు మీకు పర్టికులర్గా ఒక కొంతమంది చూడండి, కొంతమంది డ్రీమ్స్ ఉంటాయి. ఎట్లా అంటే అది బ్యాంకింగ్ సెక్టార్స్ కావచ్చు, గవర్నమెంట్ ముఖ్యంగా IAS, IPS, police department, army, defence ఇట్లాంటి వాటి మూలంగా, లేకపోతే అగ్ని మాపక సిబ్బంది, లేదా బిజినెస్ అనుకుంటే ఏదైనా ఫైర్ రిలేటెడ్ సంబంధించిన బిజినెస్లో, సోలార్ రిలేటెడ్ ఎనర్జీని ఫైర్ని బేస్ చేసుకునేటువంటి బిజినెస్. ఇదే రవి మీకు మకరంలో 6వ 7వ స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి, అంటే లగ్నం నుంచి 7 అంటే చెప్పాను బయట దేశాలకు వెళ్ళడం, లేదా బయట దేశాల్లో బిజినెస్లో బిజినెస్ సెక్టార్స్లో ఉండడం. 8లో ఉన్నాడు. ఇక్కడ కూడా ఏం చేస్తాడంటే కొన్ని సీక్రెసీగా, ఎందుకంటే సీక్రెట్ సైన్ అంటారు వీటిని. But any financial, food related అందంగా ఉండే వీటి సెక్టార్స్లో మీకు డబ్బులు వస్తాయి. బట్ ఏదైనా స్త్రీ మూలకంగా కూడా డబ్బులు వస్తాయి. ఇక్కడ కూడా 9లో ఉన్నాడు ఉదాహరణకి మీకు, సో ఇక్కడ ఏంటంటే anything construction based, anything education based. దశమంలో ఉన్నాడు ఉదాహరణకి మీకు, అప్పుడు మాత్రం అక్కడ కూడా ఏంటంటే ఎనీథింగ్ మీరు బ్యాంకింగ్ నేర్పడము, ట్రైనింగ్స్ లాభంలో ఉన్నాడు. ఇక్కడ మాత్రం కొంచెం భూములు, కన్స్ట్రక్షన్, క్రియేటివ్, రీసెర్చ్ రిలేటెడ్లో ఇస్తాడు. వ్యయంలో ఉన్నాడు ఉదాహరణకి మీకు. ఇక్కడ మళ్ళీ మరలా ఏంటంటే కొంచెం డిపార్ట్మెంటల్ ఆర్ సంథింగ్ ఆర్మీ ఇట్లా, అంటే ఏంటి ఈ సన్ ఉండే పొజిషన్ అక్కడ ఏ రాశుల్లో ఉన్నాడు, ఏ రాశుల్లో చూస్తున్నాడు, దేంతో కనెక్టివిటీ పెట్టున్నాడు, దీని మీద బేస్ మీద ఉంటుంది. కాకపోతే మీరు ఎక్కువగా బాగా ధనం సంపాదించాలి, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయడం అనేది ధనం అవుతుంది. ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను. ఏమిటది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి, ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః. లేదు బాగా అప్పులు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు తీరితే గానీ నాకు డబ్బులు రావాలనుకుంటారు. అలాంటప్పుడు నవవిద్రమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చద, దీనికి ముందు ఓము లాస్ట్ నమః కలుపుతుంది. ఓం నవవిద్రమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయే నమః. అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది, అనిపించాలి కూడా. మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడూ క్యారీ చేస్తుండాలి. అది కూడా ఎవరు గృహస్థు, సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది. గృహస్థు ఖచ్చితంగా 1 year సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమి జరగకుండా ఉంటుంది. ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజు ఆ రోజే పరిస్థితి, ఏ నెల కానాలే పరిస్థితి. మనంత మనీ మన దగ్గర ఎప్పుడు ఉండాలి, నిలువ ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండా కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం. ఏమిటవి? ఇప్పుడు నేను ఇంకో మంత్రం చెప్పాను. ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి, పెట్టుకోండి. రెగ్యులర్గా రోజు ఒక రోజు ఏదో బతికించి ఆపేసాం, రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి పాయింట్ నెంబర్ 1, రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి. ఇంకోటి, ఇప్పుడు నేను చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది. ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో, ఏ కేతువో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది, లేకపోతే 2-3 ప్లానెట్స్ వచ్చి ఉంటాయి. 2-3 ప్లానెట్స్ కనుకుంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి. లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపతితో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి. ఇప్పుడు ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీ ధనాధిపతితో, కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. రవి ఉన్నాడు కంబస్ట్ చేస్తున్నాడు, రవిగ్రహం దగ్గర కూడా చేయండి. లేదా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మీ ధనాధిపతితో ఉన్నాడు, అది అమావాస్య యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాల రెండింటికి మీరు దీపారాధన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటిది తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే చాలా మందికి గోవులు దగ్గరలో ఉన్నాయి, గోవుకి ఏదైనా తినిపించని అడుగుతున్నారు. ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి, మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి. శనివారాలు పిడికెడు బెల్లం, సింపుల్ పిడికెడు బెల్లం తీసుకెళ్ళి దేశీవారి గోవుకి ప్రశాంతంగా హ్యాపీగా పెట్టండి చాలు. ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. శుక్రవారాలు 3 చపాతీలు తీసుకోండి. దాన్ని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తాం అట్లా గోవుకు తినిపించాడు. 3 సంఖ్యకి గురువు కారకుడు, తేనెకి శుక్రుడు కారకుడు, గురు శుక్రుల సంబంధం మీ ఫైనాన్షియల్ గ్రోత్. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం, చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం. మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, ఒక పక్క చేయకూడని పనులు చేస్తుంటాం. ఏమిటవి? అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకటి, సండేస్ నాన్ వెజిటేరియన్, డ్రింకు, స్త్రీని కలవడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకండి. Sunday is most important. రెండవది, ఒక పూజ చేస్తాం, ఒక మంత్రం చేస్తాం, మాటి మాటికి మళ్ళీ ఇది పని చేస్తుందో లేదో, ఇది చేశాను కానీ ఏమవుతుందో, నెగటివ్ థింకింగ్ స్టార్ట్. అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి. ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది? ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. డబ్బులు ఎప్పుడూ ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. మీ దగ్గర పలానా ఇది ఉంది, ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీకు చెప్పారు, నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది, దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు. వెంటనే అతను మిమ్మల్ని అవును అయితే నువ్వు నా దగ్గర జాబ్ చేసి చూపించు అంటాడు. మీరు చూపించగలిగారు, ఏమవుతుంది? మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి. అంటే ఏమిటి? డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుంటారు. దీని బీజం అది. ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు, ఒక రేంజ్లోకి వెళ్ళంగానే చప్పబడిపోతారు. అది చాలా పెద్ద మిస్టేక్. అది నేను ఆ రోజులు చాలా బ్రతికాను. దాని తర్వాత ఎందుకు నేను పతనం అయ్యాను అనుకుంటాను. Because of update లేకపోవడం. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు. ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో, ప్రకృతి ఈ వరల్డ్ అనేది ఆగదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం అక్కడ ఆగిపోయాం, ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది. మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, 100కి 100% మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు. ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయంటే అసలు మైండ్ పని చేయట్లేదు అనుకుంటారు చాలా మంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, షివరింగ్గా ఉంది, బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఉదయం సాయంత్రం 2 సార్లు లలితా సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చొని ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి, మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే నేను చాలా మందిని చూస్తుంటాను, బోల్డ్ అప్పులు, క్రెడిట్ కార్డులు వాడేసి, అది వాడేసి, ఇది వాడేసి, అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని నాకు కనపడుతున్నారు. అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయై నమః ఈ మంత్రం చేయండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వవైభవాన్ని మీరు పొందుతారు.